వైసీపీకి ఒక అతిపెద్ద షాక్ ఇవ్వబోతుందా భారతీయ జనతా పార్టీ? అంటే ఆ, రాజ్యసభలో ఉన్న రాజ్యసభ పక్షాన్నే పూర్తిగా వైసీపీ పక్షాన్ని విలీనం చేసుకోబోతుందా? ఈ చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే ఇప్పటికే రాజ్యసభ సభ్యులందరూ వైసీపీకి గుడ్ బై చెబుతున్న నేపథ్యంలో వరుసగా ఆ, ఇప్పుడు తాజాగా ఒక వ్యూహాత్మక చర్చ అయితే నడుస్తుంది. అలాగే ఒక భారతీయ జనతా పార్టీ పదునైన వ్యూహంతో ముందుకు వెళ్తుంది. ఆ, వైసీపీ రాజ్యసభ పక్షాన్ని విలీనం చేసుకోవాలనే వ్యూహానికి పదును పెడుతోంది అనే చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి మొత్తం పదకొండు మంది రాజ్యసభ సభ్యులను గెలిపించుకుంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత వైఎస్ఆర్సీపీ ఐదేళ్ల వ్యవధిలోనే. అప్పట్లో ఆ పార్టీకి పూర్తిగా బలం ఉండడంతో టీడీపీ రాజ్యసభలో ప్రాతినిధ్యం లేని స్థితికి వచ్చేసింది. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కోల్పోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ తమ రాజ్యసభ సభ్యులను కూడా కాపాడుకోలేకపోయింది. అప్పటి రాజకీయ పరిణామాల వల్ల టీడీపీ నుంచి రాజ్యసభకు వెళ్లిన సుజనా చౌదరి, సీఎం రమేష్, టీజీ వెంకటేష్, గరికపాటి మోహన్ రావు వీళ్ళందరూ కూడా కమలంలో చేరిపోయారు, అంటే బీజేపీలో చేరిపోయారు. బీజేపీలో టీడీపీ రాజ్యసభ పక్షాన్ని విలీనం చేసేశారు. ఒక రకంగా కట్ చేస్తే ఐదేళ్లు తిరిగేసరికి రెండు పార్టీలు ఏకమైపోయినాయి. టీడీపీకి హ్యాండ్ ఇచ్చిన నేతలు ఇప్పటికీ బీజేపీలోనే కొనసాగుతున్నారు. నలుగురిలో ఇద్దరు మళ్ళీ ప్రజా ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యారు. అయితే గతంలో టీడీపీ ప్రయోగించిన ఈ అస్త్రాన్ని ఇప్పుడు కమలనాథులు తాజాగా వైసీపీపై ప్రయోగించాలి అని ఒక పథక రచన చేస్తున్నారు అనేది ఎంతవరకు వాస్తవం తెలియదు. కానీ వాళ్ళు వేస్తున్న స్కెచ్ ఏంటి అంటే, ఇప్పటి వరకు వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన వైఎస్ఆర్సీపీ రాజ్యసభలో తమ బలం ఉంది అని అనుకున్నారు. కాకపోతే అధికారంలోకి రాగానే కొద్ది నెలలకే ముగ్గురు ఎంపీలు రాజీనామా చేయడం, తాజాగా రాజ్యసభ పక్షనేత విజయసాయిరెడ్డి కూడా తన సభ్యత్వాన్ని వదులుకోవడం, అయితే ఇలా ఖాళీ అయ్యే స్థానాలు టీడీపీ ఖాతాలోకి వెళ్ళిపోతున్న నేపథ్యంలో కమలం పార్టీలో కూడా అంతర్గత చర్చ అయితే మొదలైందంట. ప్రస్తుతానికి మూడు ఖాళీలకి ఉప ఎన్నికలు జరిగితే ముందస్తు ఒప్పందం ప్రకారం బీజేపీ ఒక స్థానం కేటాయించారు. అయితే భవిష్యత్తులో జరిగే ఖాళీ, ఒకవేళ ఇంకా ఖాళీలు జరిగితే Janasena కు కూడా ఒకటి అవకాశం ఇవ్వాలి అనేది బీజేపీ తన ప్లాన్ మార్చింది అనేది కూడా చెప్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో వైసీపీని ఇప్పుడు ఎవరైతే వీడే ఆలోచనలో ఉన్నారో వాళ్ళందరినీ ముందుగానే, అంటే దాదాపుగా ఇప్పుడు ఇంకా ఏడుగురు రాజ్యసభ సభ్యులు ఉన్నారు. వీళ్ళలో ప్రధానంగా రిలయన్స్ రికమెండేషన్తో వచ్చిన పరిమళ నత్వానీ ఉన్నారు. ఒక రకంగా ఆయన సాంకేతికంగా చెప్పుకోవాలంటే బీజేపీ రిఫరబుల్ క్యాండిడేటే. ఖచ్చితంగా బీజేపీ ఎలా చెప్తే అలా చేస్తారు ఆయన. ఆయనకి పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. ఇక మిగిలిన ఆరుగురిలో Jagan కి అత్యంత సన్నిహితులే ఎక్కువ ఉన్నారు. ఒకటి వైవి సుబ్బారెడ్డి, ఆయనతో పాటు Jagan వ్యక్తిగత న్యాయవాది నిరంజన్ రెడ్డి, అలాగే పారిశ్రామికవేత్త ఆళ్ల అయోధ్య రామరెడ్డి, సీనియర్ నేత పిల్లి సుభాష్ చంద్రబోసు, అలాగే మేడా రఘురామరెడ్డి, గొల్లబాబురావు వీళ్ళందరూ ఉన్నారు. అయితే వాస్తవానికి ఆళ్ల అయోధ్య రామరెడ్డి, గొల్లబాబురావు, మేడా రఘురామరెడ్డి వీళ్ళు గోడ దూకేందుకు సిద్ధంగా ఉన్నారనే ప్రచారం ఎప్పటి నుంచో జరుగుతుంది. కాకపోతే దాన్ని ఆళ్ల అయోధ్య రామరెడ్డి ఖండించారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ అయితే అసలు నేను ఎట్టి పరిస్థితుల్లో వైసీపీని వీడేది లేదు అంటూ కూడా క్లారిటీ ఇచ్చేశారు. కానీ ఇంకా వైవి సుబ్బారెడ్డి అంటారు ఆయన ఎట్టి పరిస్థితుల్లో వెళ్లరు, నిరంజన్ నిరంజన్ రెడ్డి కూడా వెళ్ళే అవకాశం ఉండదు అనేది. కానీ ఆళ్ల అయోధ్య రామరెడ్డి చెప్పింది ఏంటంటే ఒత్తిడి ఎదుర్కొంటున్నాము అని మాట్లాడిన నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా రేపో మాపో పార్టీ నుంచి జంప్ అయ్యే అవకాశం ఉంది అనేది ఒక ప్రచారం జరుగుతుంది. అలాగే నిరంజన్ నిరంజన్ రెడ్డి తెలంగాణ ప్రాంతానికి చెందిన వారు కావడంతో బీజేపీ ఆయన మీద కూడా గట్టి ఫోకస్ పెడుతుంది అనేది. మొత్తానికి గతంలో టీడీపీకి అప్పట్లో ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ని ఒక్కరినే వదిలేసినట్టు ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి ఒక్కరినే వదిలేసి మిగిలిన వాళ్ళందరినీ ఎంపీలందరినీ తమ పార్టీలో చేర్చుకునే వ్యూహాత్మక ఎత్తుగడ భారతీయ జనతా పార్టీ మొదలుపెట్టింది. ఆ దిశగా మంతనాలు జరుగుతున్నాయి అనేది తెర వెనక జరుగుతున్న చర్చ. ఆ వ్యూహం గనక ఫలిస్తే రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ విలీనమవుతుందా భారతీయ జనతా జనతా పార్టీలో చూడాలి.